హాయ్ అండి, నేను మీ Lavanya Reddy. సో మీరు నన్ను బుల్లితెర మీద అండ్ పెద్ద స్క్రీన్స్ లో చూస్తూ ఉంటారు. సో ఈ రోజు నేను ఇక్కడ manthena satyanarayana raju గారి ఆశ్రమంకి వచ్చాను. Just to detoxify my body, health related some or the other, physiotherapy కోసము అట్లా చాలా మంది బీపీ షుగర్ ఎక్కువ ఉండడము అలా చాలా ప్రాబ్లమ్స్ తో వచ్చిన వాళ్ళని నేను చూసాను ఇక్కడ. సో అకార్డింగ్ టు our బాడీగా అనాలిసిస్ ప్రకారం డాక్టర్స్ మనకు మంచి గైడ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ నేను ఒక 5 kgs తగ్గాను in the span of this 10 days. So నేనైతే హ్యాపీగా ఉన్నాను ఇక్కడ రావడం వల్ల. I'm feeling really refreshed. ఎందుకంటే నా బాడీ అంతా ఇప్పుడు మంచి డీటాక్స్ అయింది. బయటికి వెళ్ళాక జస్ట్ ఒకటే నేను చేయాల్సింది ఏంటంటే వీళ్ళు చెప్పిన ప్రకారం ఇలా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే కొన్ని ఇయర్స్ వరకు చాలా హెల్దీగా ఉండొచ్చు. చాలా మంది అమ్మమ్మలు తాతయ్య వాళ్ళని అందరినీ చూశాను. ఎవ్రీ వన్ వేర్ లైక్ వచ్చేటప్పుడు ఎంత నీరసంగా వచ్చారో ఇప్పుడు ఫాస్టింగ్ చేస్తూ కూడా అంత ఎనర్జెటిక్ గా ఉన్నారు. ఇయర్లీ వన్స్ ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది. ఇది నా సజెషన్ నేను చెప్పగలుగుతాను. Thank you.